అందరూ ఎవరు వచ్చినా తీసుకుని నాకు ఓటేయండి. ఎందుకేస్తారు?
ఫస్ట్ చెప్పింది మీరే కదా, ఫస్ట్ చెప్పింది మీరే కదా. 94లో
ఏమని చెప్పాను?
డబ్బులు ఎవరు తీసుకున్నా ఒకటి అని చెప్పారు.
91లోనా?
94.
94కి డబ్బులు లేవు అసలు. నువ్వు పొరపడ్డావు, పొరపడ్డావు మిస్టర్.
100 సార్.
అసలు 5 పైసలు ఇవ్వలేదు అసలు. నా దగ్గర ఉంటే కదా. అలాగే ఎవడో ఇవ్వలా నీకు. 94 7 నియోజకవర్గాల్లో, east గోదావరిలో 6, east గోదావరి 6 నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా ఓటు కొనలే. కొవ్వూరులో జరిగింది. వెస్ట్ గోదావరి ఎప్పటి నుంచో ఉంది అలవాటు.
మీకు ఎంతైందో ఎలక్షన్, మీకు ఎంతైంది ఎలక్షన్?
నాకు పార్టీ ఇచ్చింది, మీరందరూ ఇచ్చింది. నా సొంత డబ్బులు అయితే డిపాజిట్ జైన్ వెళ్ళి డిపాజిట్ చేశాడు, జైన్ కట్టేశాడు, అశోక్ కుమార్ జైన్. నేను డబ్బులు ఇస్తానంటే తీసుకోలేదు. అప్పుడు ఎంత 5,500 ఎంతో డిపాజిట్ సరిగ్గా గుర్తులేదు.
Sir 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 sir
నాకు అయిన ఖర్చు 11 లక్షల రూపాయలు అయింది. అందరికీ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ ఒక కార్డు మీద రాసి పంపించాను. ఎవరో నాకు ఇచ్చిన డోనర్స్ పేర్లు, ఎంత ఖర్చు అయింది రాసి, పార్టీ ఇచ్చింది ఎంత, డోనర్ల పేర్లు, రామ్నారాయణ 1000 రూపాయలు, కృష్ణకుమార్ 500 రూపాయలు అని రాసి కార్డులు అందరికీ పోస్ట్ చేశాను.
sir sir ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు మీద కేసు ఎంత వచ్చింది సార్?
స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే సిబిఐకి అప్పచెప్పేస్తాడు. ఎందుకంటే నేను వాళ్ళు ఊరికే వచ్చి అనవసరంగా సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి చంద్రబాబు గారిని చూడటం, బయటకు వచ్చి నన్ను బూతులు తిట్టడం, ఇంటికి వెళ్ళిపోవటం, ఇదే చేశారు. ఎందుకు చేశారో నాకు అర్థం అలా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసు పెట్టింది, అన్యాయంగా పెట్టింది, చంద్రబాబును అరెస్ట్ చేసింది, లోపల పెట్టింది, ఇదే కావాలి ఆరోపణ అంటే వదిలేస్తారా?
అంటే మీరు కూడా వేశారు.
ఇప్పుడు అన్యాయంగా వచ్చి పెట్టాడు అని చెప్పి ఎంత గొడవ చేసినా వదులుతారా? సిబిఐకి అప్పచెప్తే న్యాయం జరుగుతుంది కదా. వీళ్ళ ముందు ఉన్నటువంటి ఆఫీసర్ని తప్పిస్తే, స్టేట్ గవర్నమెంట్ని తప్పించి సిబిఐకి అలా పెట్టినందుకు ఏడవలసింది ఎవరు? రూలింగ్ పార్టీ వాళ్ళు ఏడవాలి, మా మీద నమ్మకం లేదా అని. విచిత్రంగా ఈయన పార్టీ వాళ్ళు మరి ఏముందో వీళ్ళకి bjp కి అప్పుడు సంబంధాలు ఏంటో నాకు తెలియదు, కానీ వీళ్ళు తిట్టేశారు మొత్తం. అసలు నన్ను తిట్టకుండా రాజమండ్రి నుంచి వెళ్ళిన వాడు ఎవడు లేడు. వచ్చిన వాళ్ళు అందరూ తిట్టడం ఏంటో నాకు అర్థం అవ్వలేదు. నేను ఏమన్నా అందులో చంద్రబాబు నాయుడు గారు ఇది చేశాడు కాబట్టి ఆయన ఏమని చేయండి అలాంటిది ఏదో పెడితే అర్థం ఉంది. ఆయనే తీసుకున్నాడు, మళ్ళీ వకాలతో ఆయనే వేసాడు, ఇంకెవరు తీసుకోలే. తీసుకోవాలిగా నోటీసులు, ఎవరు నోటీసులు తీసుకోవాలా, అడ్రస్ not available అని అలా తప్పించుకున్నారు. ఈయనకు ఒకడికి నోటీస్ వెళ్ళింది, అచ్చెన్నాయుడు గారికి తీసుకున్నాడు ఆయన, కానీ వకాల్తా ఇలా. చంద్రబాబు నాయుడు గారు వకాల్తా కూడా వేశాడు. వకాల్తా వేశారు కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు అవుతుంది. దాని మీద ఇంక నేను వీళ్ళకేదో సిబిఐ ఎంక్వైరీ అయితే కరెక్ట్గా వస్తుందిరా అనుకుంటే వీళ్ళు ఏడు చేస్తుంటే ఇంకేం చేస్తాం? నిన్ను కొట్టాడండి ఎవరోనో, ఇక్కడ ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం, వాడు నన్ను కొట్టాడని. ఆ పోలీసును కొట్టాడు ఒకటే. నేను అలా రోడ్డు మీద పోతూ ఆపి, ఇది ఈ స్టేషన్లో కదా, నువ్వు వెళ్ళి ఎస్పీకి ఈ స్టేషన్ నాకు వీలు లేదని చెప్పు, వీళ్ళంతా కలిసిపోయి ఉన్నారని చెప్పు అని అన్నాను. అంటే నువ్వు బయటకు వచ్చి నన్ను నమ్మకం కొడితే నేనేం చేయను?
జగన్ కేసులో పైకి
జగన్ కేసులు పైనే ఉన్నాయి, పైకి వచ్చే అవకాశం ఉంది.
అరెస్ట్ అవుతుంది.
అరెస్ట్ ఉండదండి. ఇంకా చాలామందికి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే అరెస్టులు ఎప్పుడు చేస్తారు? రిమాండ్ ప్రిజనర్స్ ఉంటారు, కన్విక్షన్. రిమాండ్ ఎప్పుడు ఇస్తారంటే ఈయన బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడన్న, అది ఛార్జ్షీట్ వేసేవరకే. ఇప్పుడు ఛార్జ్షీట్లు అన్నీ వేసారు కాబట్టి ఇంకా ఆయన్ని సాక్షుల్ని ప్రభావితం చేయటం అంటూ ఉండదు. తీర్పు రావాలి. తీర్పులో కన్విక్షన్ వచ్చిందనుకో, ఆయన కన్విక్షన్ వస్తే హైకోర్టుకు అప్పీల్ చేసుకుంటాడు, అప్పుడు కూడా జైలుకి వెళ్ళడం. హైకోర్టులో ఎన్నేళ్ళు నడుస్తుందో ఎవరికి తెలియదు. హైకోర్టులో కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారనుకో, సుప్రీంకోర్టుకు అప్పీల్ చేస్తాడు, అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు. కానీ కన్విక్షన్ వస్తే జరగబోయే ప్రమాదం ఏంటంటే 2 ఏళ్ళు దాటి కన్విక్షన్ అయితే డిస్క్వాలిఫై అయిపోతాడు. డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆయన పోటీ చేయడానికి కుదరదు,
ఇప్పుడు వైసీపీ అయిపోయిందా అవ్వలేదు అని చెప్తున్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళు అంటే బయట జరిగేది ఏంటంటే ఇప్పుడు janasena లో కొంతమంది, bjp లో, congress లో కొంతమంది వెళ్ళిపోతారు,
వెళ్ళిపోతారు.
అవకాశం ఉంది కదా.
కాదు, మీకు ఒకటే తెలుసుకోండి, ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో లీడర్స్ తోటి జనం లేరు. జనం ఉన్నది పార్టీస్ తోటి ఉంటున్నారు. ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారినా, ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారినా, ఆఖరి నిమిషంలో ఇటేపు నుంచి అటేపు వెళ్ళిపోయినా అక్కడ వేవే మారట్లా. ఇదేంటో నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటూ వెనకాల తిరిగిన వాడు ఈవేళ సడన్గా వచ్చేసి నేనే tdp అంటున్నాడని అప్పుడు చోట్ల చూస్తే చంద్రబాబు నాయుడు మొహం, పవన్ కళ్యాణ్ మొహం, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం. నెగ్గితే వాళ్ళు నెగ్గినట్టు, ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. మీ మిగతా ఇండివిజువల్స్ వల్ల ఏమన్నా ఒక 2 to 3% damage ఉండొచ్చు, ప్లస్ ఉండొచ్చు.
కానీ మొన్న ఎలక్షన్లో ఒకటి గమనించాం, tdp కూటమి చేసిన వాళ్ళందరూ పార్టీ కోసం వేస్తారండి జగన్. కానీ జగన్ వైసీపీకి వచ్చిన ఓట్లు వచ్చిన బాగా వచ్చినాయి కదా. మీరు ఏం చేస్తారంటే అభ్యర్థుల ప్రభావం ఉంది సార్ జగన్ కంటే ఆ లోకల్ ఆ క్యారెక్టర్ ఆలోచించి
అదే ఈ థీరీలో కరెక్ట్. ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థీరీ. kcr అదేగా అన్నారు, అభ్యర్థులు మార్చుంటే నెగ్గును, మార్చలేదు కాబట్టి ఓడిపోయాడు. ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని థీరీ, అయిపోయిన తర్వాతే చెప్తారనమాట. కానీ ఒకటి మాత్రం మొన్న ఇది జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను, ఇంకా మిగతా అన్ని పక్కనట్టండి, జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్. ఎందుకంటే వాడు bjp ఎలియన్స్లో ఉంటూ వాళ్ళతో కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు. ఆ ప్రకటించడంతో ఓకే, వాళ్ళు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా మనతో. పవన్ కళ్యాణ్ రావటమే నేను అనేకసార్లు చెప్పాను, డెడ్లీ కాంబినేషన్ అది. కాపు కమ్మ కలవటం అనేది చాలా డెడ్లీ కాంబినేషన్. అది అనౌన్స్ అయిపోయింది. తర్వాత మరి ఎవరు కాళ్ళు చెప్పాను, కాళ్ళు పెట్టుకున్నాడో ఏం చేశాడో కానీ bjp ని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు. bjp కి మంచిది అయితే వీళ్ళిద్దరే వెళ్ళుంటే ఇంకా ఒక సీట్ ఎక్కువ వచ్చినేమో ఇక్కడ.
సరే, ఈ ఎలక్షన్ ఎక్కువ గోదావరి జిల్లాలో ఎక్కువ చూసారండి. సో మంత్రి పదవులు కూడా ఎక్కువ గోదావరి జిల్లాకి ఎవరికి ఇవ్వలేదు. అందులో సుభాష్కి ఇచ్చారు. మరి ఎలా మతలబు ఉందంటారు? సీనియర్లు పక్కన పెట్టి కొత్త lokesh కొత్త మంత్రి అంటే వాసుదేవ్ సుభాష్
అంటే ఇప్పుడు ఎలా వస్తుందంటే వీటిలో జనరల్గా సీనియర్స్లో ఒకటికి ఇచ్చారనుకోండి, మిగతా వాళ్ళకి బాధేస్తుంది. సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో, నెక్స్ట్ ఈవేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఎలక్షన్ నెగ్గి మంత్రి అవ్వాలరా అనేటువంటి ఆ అంబిషన్ తోటి వచ్చినోడు ఎవరు లేడు. జగన్ ఓడిపోవాలరా అన్న తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడలా. జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే విషయం అనమాట. ఎజెండా ఒకటే. ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్.
సార్, ఇప్పుడు పాత కేసుల గురించి చెప్పారు, కొత్త కేసులు వచ్చే అవకాశం ఉందా?
సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం
పాత కేసుల గురించి చెప్పారు. ఇప్పుడు కొత్త కేసు జ్యోతి అడిగిందని పాత కేసుల గురించి చెప్పారు. కొత్త కేసులు ఐదు జరిగిన వాటి మీద కొత్త కేసులు వచ్చే అవకాశం ఉందా?
కొత్త కేసులు ఎందుకు పెట్టరు? కొత్త కేసులు పెడతారు, ఎందుకు పెట్టరు?
మరి దాంట్లో అరెస్ట్ ఉండొచ్చు కదా.
సార్, ఇప్పుడు తెలుగుదేశం.
ఉండొచ్చు. ఆ అరెస్టులు నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి. కొత్త కేసుల్లో అరెస్టులు ఉండొచ్చు, మళ్ళీ దాంట్లో బెయిల్స్ ఉంటాయి, ఇవన్నీ ప్యారలల్గా రన్ అవుతుంటాయి. అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, మంచి మాట అన్నాడు. అది నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు. నేను మన రాజమండ్రిలో అనేక సార్లు చెప్పాను, పొలిటీషియన్స్ని అరెస్ట్ చేయొద్దు, పొలిటీషియన్స్ని వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయండి అని తిరగటానికి వీలు లేకుండా చేయండి. జైలుకి వెళ్ళాడో వాడి పాయింట్లు. చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన రోజున మనం ప్రెస్ మీట్లో చెప్పాను నేను, జైలుకి వెళ్తే గెలుస్తాడు అంతే. నువ్వు మనిషిని పెంచుతున్నావు, జైలుకి వెళ్ళిన మనిషి మీద సింపతి వస్తుంది.
సార్, మీరు గతంలో కూడా చెప్పారు, అంటే ఖచ్చితంగా ఇచ్చారు ఈ మధ్య అని జగన్ చెప్పారు. ఈసారైనా జగన్ అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారనుకుంటున్నారు.
వెళ్ళాలి, జగన్ వెళ్ళాలి ఖచ్చితంగా. మధ్యలో అలగటం, పోవటం, బయటికి పోవటం ఇవన్నీ చేయకండి. చంద్రబాబు నాయుడు గారు బయటికి పోయింటే ఆ వేళ చాలా పెద్ద హ్యూమిలియేషన్ అది. మనం వెంటనే ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పాం. అసలు ఆ టైప్ ఆఫ్ డిబేట్లు ఆపండి. ఆ టైప్ ఆఫ్ డిస్కషన్ వల్ల ఏం ప్రయోజనం లేదు. ఏదో ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు దెబ్బలాడుకుంటున్నట్టు అది వాళ్ళు కూడా దెబ్బలాడుకోవట్లేదు ఇప్పుడు, వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడుకుంటున్నారు.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.